హాయ్ వ్యూవర్స్, ఇది యాక్చువల్గా క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్ ఇద్దాం అనుకున్నా, బట్ నితీష్ రెడ్డి అందులో ఇచ్చాను కాబట్టి ఇప్పుడు మన సెకండ్ ఛానల్ ఇస్తూ ఉన్నాను. ఇది సూర్యప్రకాష్ అని మనం మాట్లాడుకున్నాం. Pawan Kalyan మన 20వ తారీఖు మన ఉత్తరాంధ్ర పర్యటనకు వచ్చినప్పుడు ఆ పర్యటనలో ఐపీఎస్ ఆఫీసర్గా ఒకటి హడావుడి చేశాడు. వాడు ఫేక్ ఐపీఎస్ గాడే. వాడిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు, కోర్టు ముందు ప్రవేశపెట్టారు, 14 రోజులు రిమాండ్ విధించారు. లక్కీలీ తెలిసింది ఏంటంటే వీడు Pawan Kalyan చంపాలని ఉద్దేశమో లేదు అన్నప్పుడు వీడి వెనక కుట్రదారులు ఎవరూ లేరు. అసలు వీడు ఎవడరా మరి ఇంత బాగా ఎలా నటించాడురా, సిఏలకి ఎస్ఐలకి డిఎస్పీలకి ఎవరికి అనుమానం రాకుండా ఎలా ఉన్నాడు ఏంటంటే వీడు లాంగ్ బ్యాక్ జవాన్గా చేశాడు. 2002 to 2005 వరకు ఇతను జవాన్గా చేశాడు. అక్కడ పంజాబ్ రెజిమెంట్లో చేశాడు. 3 years చేసి బయటకు వచ్చేసాడు. అండ్ ఈ పార్వతీపురం డివిజన్లో వచ్చేసి తూనికలాంటి కొలతల శాఖలో వచ్చేసి ఈ లైసెన్స్ రిపేర్ అన్నట్టుగా ఒకటి లైసెన్స్ పొందాడు. దాని ద్వారా ఓ రకంగా ఇన్స్పెక్టర్ అన్నట్టుగా తనిఖీలు అనేది చేసేసి డబ్బులు బాగానే దొబ్బేసేవాడు అలా. అండ్ వాళ్ళ నాన్న బ్రతికున్నప్పుడు అరౌండ్ 2005లో నిన్న మనం మాట్లాడుకున్నట్టుగా ఈ దత్తిరాజేరా దుత్తిరాజేరా ఆ ఏరియాలో వచ్చేసి 9 ఎకరాలు దాదాపు ఆయన వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనటం కోసం అగ్రిమెంట్ కూడా అయింది. ఈయన డబ్బులు కూడా ఎంతో ఇచ్చాడట. అది వచ్చేసి ఇతనికి 2020లో బయటపడింది. వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత బయటపడింది డాక్యుమెంట్స్. సరే మరి డబ్బులు కట్టాడు కదా, మన స్థలం మాకు కావాలి కదా, వాళ్ళని అడిగితే కాదు కూడదన్నారు. ఇక ఈలోపు ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి మనోడు ఐపీఎస్ సెలెక్టెడ్ అని చెప్పి నమ్మించాడు. ఈలోపు ఏం చేశాడంటే ఇతనున్న పరిచయాల ద్వారా, ఇతని గతంలో ఉన్నటువంటి అనుభవం ద్వారా నెమ్మదిగా ఒక ఐపీఎస్ డ్రెస్ సాధించాడు. మొత్తం వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి మొత్తం కూడా పరిశీలించాడు. మన 2024 ఆగస్టు 15న ఏదైతే ఈ గరివిడి మండలం ఉందో ఆ చుట్టుపక్కల వచ్చేసి ఒక స్కూల్కి గెస్ట్గా వెళ్ళాడు. ఏమన్నట్టు ఐపీఎస్ ఆఫీసర్ మన ప్రాంతం వాడరా, ట్రైనింగ్లో ఉన్నాడరా అన్నట్టు. అదే సమయంలో చీపురుపల్లి డిఎస్పీతో ఫోటోలు దిగటం పరిచయాలు పెంచుకున్నాడు. ఇక మొన్న అతను వచ్చిన మూమెంట్లో కూడా అతను ఒక కానిస్టేబుల్ హెల్ప్ చేశాడట. సో Pawan Kalyan టూర్లో ఇక పక్క ఐపీఎస్ ఆఫీసర్ లాగా షో చేస్తూ Pawan Kalyanతో ఫోటోలు, అంతకుముందు డిఎస్పీతో దిగిన ఫోటోలు, ఈ Pawan Kalyan వెళ్ళిన తర్వాత ఎక్కడైతే Pawan Kalyan శిలాఫలకాలు ఆవిష్కరించాడు అక్కడ ఫోటోలు, అండ్ ఈవెంట్ అయిపోయిన తర్వాత Pawan Kalyan టూర్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సీఏలతో ఎస్ఎల్తో ఫోటోలు, ఇవన్నీ ఇంకేం చేశాడు, వాట్సాప్ గ్రూపుల్లో షేర్లు అవి ఇవన్నీ చేసేసి వాళ్ళ ఊరు గ్రూప్లో షేర్ చేసి మనం నిన్న మాట్లాడుకున్నట్టుగా ఇక ఎక్కడైతే వాళ్ళ నాన్నకు సంబంధించి భూమి ఇస్తామని చెప్పేసి మాట్లాడుకున్నారో ఈ కాడకెళ్ళి హడావుడి చేశాడు. ఫైనల్లీ వాళ్ళు మీ నాన్న మొత్తం డబ్బు ఇవ్వలేదు, కొంత ఇచ్చాడు, అది అగ్రిమెంట్ అంతే, అసలు డబ్బులు ఇవ్వకుండా ఎలాగిస్తారంటే ఫైనల్లీ 90 సెంట్లు అంటే దగ్గర దగ్గరగా ఒక ఎకరం లాగా రాపిచ్చేసుకున్నాడు.
సో ఇది ఇతని యొక్క ట్రాక్ రికార్డు. మిలిటరీలో చేశాడు. అండ్ తూనికల కొలతల శాఖ వచ్చేసి లైసెన్స్ హోల్డర్గా ఉండేసి తనిఖీలు అవి చేశాడు. అండ్ ఈ మధ్యలో వచ్చేసి దందాలు చేశాడు, బెదిరించి వసూలు చేశాడు. ఇతను వచ్చేసి చూసుకుంటూ ఉన్నప్పుడు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవటం, ఐపీఎస్ అనే చెట్టు పేరు చెప్పాడు. Then కాకి డ్రెస్ వేసుకొని వాళ్ళతో వీళ్ళతో ఫోటోలు దిగి కాయలు అమ్మాడు. ఏ రకంగా ఇదిగో నేను పోలీసుని, నేను చెప్పింది చెప్పితే మీకు చుక్కలు అది అన్నట్టు మొత్తంగా దొరికాడు. కేవలం వీడి యొక్క అత్యాస కకృతి అన్నీ కలగలిపి లోపలికి వెళ్ళిపోయాడు. బట్ భద్రతా లోపం అయితే భయంకరంగా ఉన్నట్టే హోంమంత్రి అనిత ఆదేశించారు. Pawan Kalyan అడిగినప్పుడు నాదేముందయ్యా, సెక్యూరిటీ మొత్తం వాళ్ళే కదా చూసుకోవాల్సింది, నేనే మాట్లాడతాను గురించి అని చెప్పేసి అన్నాడు. బట్ ఇది ఓ రకంగా మంచిగా అనుకోవాలి. ఇక్కడి నుంచి కేర్ఫుల్గా ఉంటారు అంతా కూడా.